హాయ్, నమస్తే friends, welcome back to devi kitchen. Dasara సందర్భంగా ఈ శరన్నవరాత్రుల్లో నేనైతే ముందుగా ఒక 5 రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను. చూడండి, ఇలా చాలా సింపుల్ ప్రాసెస్తో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకైతే చూపించేస్తాను. మీకు ఇంకా వేరే ఏమైనా ప్రసాదాలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు వీడియో చేసి పెడతాను. నేను చూడండి, ముందుగా అయితే నేను చక్కెర పొంగల్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. దీనికోసం ముందుగా హాఫ్ గ్లాసు, ఇందులో హాఫ్ వచ్చేసి పెసరపప్పు వేసాను, ఉన్న హాఫ్ ఏమో రైస్ వేసాను. అలా 1 గ్లాస్ క్వాంటిటీ తీసుకుని చక్కగా వాష్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసి కాజు అలాగే ఎండు కొబ్బరి కిస్మిస్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇంకొక 1 స్పూన్ గీ యాడ్ చేసేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న ఈ రైస్ పెసరపప్పు వేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసి ఇందులో 1 గ్లాసు ఈ రైస్ పెసరపప్పుకి 2 గ్లాసెస్ వాటర్ వేసి మంచిగా ఉడకబెట్టుకున్నాను. అది చక్కగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం బెల్లం వచ్చేసి 1.5 గ్లాస్ బెల్లం తీసుకుని అది వాటర్ కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కరిగించేసేసుకుని ఇలా చక్కగా ఇందులో యాడ్ చేసి రైస్ అంతా బాగా దగ్గర పడి మనకి జిగురుగా అనిపించినప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే, చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇలా రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేశాను. రవ్వ కేసరి వచ్చేసి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసేసి మంచిగా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వ ఇదే ప్యాన్లోకి 1 కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్పు రవ్వకి 2.5 వాటర్ కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటే మనకి ఇది దగ్గర పడుతుంది. అలా దగ్గర పడిన తర్వాత 1 కప్పు షుగర్ అయితే యాడ్ చేసేసి షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకి దగ్గరగా పడుతుంది. దగ్గరగా వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేస్తే కొద్దిగా ఎలాచి పౌడర్ కూడా యాడ్ చేసేస్తే మనకి రవ కేసరి కూడా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత యమ్మీగా ఉందో. నెక్స్ట్ వచ్చేసి మనం బెల్లం పరమాన్నం, అదే పొంగలి అని కూడా అంటారు. చూడండి, ఇలా బెల్లం పరమాన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం ముందుగా నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుని చక్కగా వాష్ చేసుకుని ఒక 10 నిమిషాల ముందు నానపెట్టుకున్నాను. ఇప్పుడు 1 గ్లాస్ రైస్కి 3 గ్లాసు మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం 4 గ్లాస్ అవుతుంది. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టండి. అది పెట్టిన తర్వాత ఈ మిల్క్ అనేవి బాగా మరగాలి. ఒక పొంగు పొంగనిచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ కూడా అందులో వేసేసి మీడియం ఫ్లేమ్లో పెడితే ఇది మనకు చక్కగా మెత్తగా ఉడుకుతుంది. ఆ ఉడుకుతున్నప్పుడు మనం వేరే గిన్నెలోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి 1.5 గ్లాసు బెల్లం తీసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి బెల్లం అనేది బాగా కరగనివ్వాలి. కరిగితే సరిపోతుంది, మన పాకం ఏమీ అవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత మనకు రైస్ బాగా ఉడికిపోయిన దాంట్లో ఈ బెల్లం పాకం అయితే అందులో యాడ్ చేసేసి కొద్దిగా ఎలాచి పౌడర్ కూడా యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేస్తే సరిపోతుంది, మనకి బెల్లం పరమాన్నం కూడా రెడీ అయిపోద్ది డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇలా గారెలు అయితే ప్రిపేర్ చేశాను. ఈ గారెలు వచ్చేసి నేను 4 అవర్స్ పాటు మినపగుళ్ళు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని చక్కగా మన వేళ్ళతో వచ్చిన వాటర్తోనే, మినపగుళ్ళతో వేళ్ళతో వచ్చిన వాటర్తోనే మెత్తగా పేస్ట్గా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి ఆ పిండిని. అలా రెడీ చేసుకున్న పిండిని ఇలా ఒక ఆకు అయితే తీసుకుని కొద్దిగా వాటర్తో తుడిచేసేసి ఇలా మనం హ్యాండ్ని వాటర్లో డిప్ చేసుకుని ఇలా చూడండి మెత్తగా ఇలా అలా చక్కగా ఒత్తుకోవాలి గారిని. ఇలా ఒత్తుకున్న తర్వాత మన ఫింగర్ని వాటర్లో డిప్ చేసి మనం హోల్ అయితే పెడితే చక్కగా హోల్ కూడా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత వేడివేడి ఆయిల్లో ఇవి అయితే రెండు వైపులా క్రిస్పీగా వచ్చేంత విధంగా ఫ్రై చేసుకోవడమే. అలాగే అలా చేసేస్తే మనకు గారెలు కూడా రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై చేసుకోవడమే. ఇలా సింపుల్గా మనకి అమ్మవారికి ఎంత ఇష్టమైన ఈ గారెలు కూడా రెడీ చేసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. ఇది కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. వీడియో
వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను సింపుల్గా చూపిస్తున్నానండి. ముందుగా పులిహోరకైతే ఎలా చక్కగా రైస్ అయితే పొడి పొడిలాడుతూ వచ్చే విధంగా వాష్ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె అయితే స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు అమ్మ పల్లీలు, ఒక హాఫ్ కప్పు మినపప్పు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కాజు కూడా యాడ్ చేయండి. పోపు అనేది చక్కగా దోరగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు తురుముకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం కూడా యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు, పసుపు కూడా యాడ్ చేసేసి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం రైస్లో వేసేయాలి. ఇది రైస్లో వేసిన తర్వాత నెక్స్ట్ ఈ చింతపండు గుజ్జు వచ్చేసేసి నేను ఇది వచ్చేసి హాఫ్ కేజీ రైస్ అండి. హాఫ్ కేజీ రైస్కి ఇలా ఒక పెద్ద బత్తాకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకుని ఇలా గుజ్జు తీసుకుని ఇప్పుడు ఆ గుజ్జులోకి కొద్దిగా కరివేపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం ముక్క, కొద్దిగా ఆయిల్, సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఇది మంచిగా దగ్గర పడేంత ఉడకనిచ్చి రైస్లో వేసుకుని మంచిగా పులిహోర కలిపేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thank you, thank you so much.